ఫ్రెండ్స్, మీ జీవితం అనే బస్సుకి డ్రైవర్ ఎవరు? నాకెప్పుడూ ఆఫీస్కి వెళ్లడం లేట్ అవుతూనే ఉంటుంది. మా ఆవిడ నా లంచ్ బాక్స్ రెడీ చేయడానికి ఎప్పుడూ లేటే అంటాడు ప్రసాద్. రోజు పొద్దునే మా అత్త నా మూడ్ డిస్టర్బ్ చేస్తుంది, అందువల్ల ఏ పని చేసుకోలేకపోతున్నా అంటుంది స్వాతి. అసలు నా బాస్కి నాకు ఒక్క నిమిషం పట్టం లేదు, వాడికి కొంచెం మెంటల్ అనుకుంటా అంటాడు జోసెఫ్. నా ఫ్రెండ్స్ అలవాటు చేసిన ఈ సిగరెట్ నన్ను వదిలేట్టు లేదు, ఎంత మానేద్దామనుకున్నా మానలేకపోతున్నా అంటాడు అరవింద్. ఫ్రెండ్స్, వీరందరి మాటలు వినడానికి చాలా సహజంగా అనిపించినా ఇక్కడ దాదాపు అందరూ ఇతరుల వల్ల బాధితులుగా కనపడుతున్నారు, అలాగే మాట్లాడుతున్నారు. కానీ వాస్తవానికి జీవితంలో ప్రతి ఫలితానికి వీరి ఫలితాలకు కూడా ఒక కారణం ఉంటుంది. దీన్నే మనం కాజ్ అండ్ ఎఫెక్ట్ అంటాం. ఈ ప్రపంచంలో ఏం జరిగినా, ఏ రిజల్ట్ వచ్చినా దానికి మూలం ఉంటుంది. మన ప్రస్తుత స్థితికి ఇతరులను కారణంగా చూపెడుతూ మనం ఓ విక్టిమ్గా ఫీల్ అయితే ఇతరులు మన మీద కొంత జాలి చూపొచ్చేమో, కానీ మన లైఫ్లో మాత్రం పెద్ద మార్పేమీ రాదు. అందుకే మన జీవితంలోని ఫలితాలకు మనం బాధ్యత తీసుకోవడం నేర్చుకోవాలి. లేకుంటే ఎప్పటికీ బాధితులుగానే ఉండిపోతాం. అందుకే మన జీవితం అనే బస్సు యొక్క స్టీరింగ్ మన చేతికి తీసుకుని మనమే డ్రైవర్గా మారాలి. ఇలా డ్రైవర్ సీట్లో కూర్చోవడం వల్ల మనకు కావలసిన ఫలితాలకి అనుగుణంగా ఏ చర్యలు తీసుకుంటే మన ఫలితాలకి ఏవి కారణమవుతాయో వాటి మీదే దృష్టి పెట్టి వాటికి సంబంధించిన కొన్ని పనులు చేయొచ్చు. అందువల్ల మన పని సులువవుతుంది, మనం కోరుకునే ఫలితాలు వస్తాయి. ఇలా చేయడానికి ఈ నాలుగు విషయాలు మనం అర్థం చేసుకోవాలి. మొదటిది, నా జీవితానికి నేనే బాధ్యుణ్ణి అని నమ్మాలి. కొద్దిమందికి వారి జీవితంలో వారికి ఏం కావాలో వారికే క్లారిటీ ఉండదు. ఓ తెగిన గాలిపటంలా గాలి ఎటు తీసుకువెళితే అటు వెళుతూనే ఉంటారు. కానీ అలా వెళ్ళినప్పుడు వచ్చే ఫలితాలను మాత్రం చూసి నాకు ఎందుకు ఇలా జరుగుతోంది, అంతా నా కర్మ లేక మరొకరు కారణమని బాధపడతారు. కానీ నిజంగా మీరు మీ జీవితంలో ఏదైనా మంచి మార్పు రావాలని కోరుకుంటే మాత్రం మీరు సాకులు చెప్పడం, ఇతరులు మీ పరిస్థితికి కారణమని అనడం ఆపేయాలి. మనలో చాలామంది బాధితులు అనే పాత్రలోనే ఉండిపోతారు. ప్రతిదానిని మరియు ప్రతి ఒక్కరిని నిందారోపణ చేస్తూ ఉంటారు. కానీ అలా చేస్తే మన జీవితంలో ఏ గొప్ప విషయమూ జరగదు. ఇంకా కొద్దిమంది వారు విజయం సాధించినప్పుడు దానికి వారు కారణమని, వారు అపజయం సాధించినప్పుడు మాత్రం దానికి ఇతరులు లేదా పరిస్థితుల్ని కారణంగా చూపెడతారు. ఇలా చేయడం ఆపేయాలి.
ఎప్పుడైతే మన విజయానికైనా అపజయానికైనా బాధ్యత తీసుకోవడం మొదలు పెడతామో అప్పటినుంచి మన జీవిత బస్సుకు మనమే డ్రైవర్ అని ఒప్పుకున్నట్టు. ఇలా చేయడం ద్వారా మనం మన సొంత పరిస్థితికి బాధ్యత తీసుకునే సౌకర్యవంతమైన మార్గాన్ని పొందుతాం. అలా కాకుండా మన నేపథ్యం, మన తల్లిదండ్రులు, మన ఉపాధ్యాయులు, మన నాయకులు, మన ఆర్థిక వ్యవస్థ, అలాగే మన సమాజాన్ని ఓ కారణంగా చూపెడితే మాత్రం ఎప్పటికీ విజయాన్ని అందుకోలేము. అందుకే నా జీవితానికి నేనే బాధ్యుణ్ణి అని నమ్మాలి. అలాగే మీరు మీ జీవితంతో ఏం చేయాలనుకుంటున్నారో తెలుసుకునేందుకు అంకిత భావంతో ఉండండి. రెండవది, నా లక్ష్యాల సాధనకు నేనే మూల కారణం అని నమ్మాలి. మనకి ఎన్నో కోరికలుండొచ్చు, ఎన్నో ఆశలు ఉండొచ్చు. కానీ వాటి గురించి మనం ఏదో ఓ చర్య చేపట్టకుండా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉంటే మాత్రం మన పరిస్థితుల్లో ఎలాంటి మార్పు రాదు. మన కోరికల్ని సాధించడానికి కృషి చేయకుండా ఏవో సాకులు చెబుతూ వెళితే మాత్రం కోరికలు ఎప్పటికీ కోరికల్లాగానే ఉండిపోతాయి. పగటి కలలు మాత్రమే కనే పాపయ్యేలా ఉండిపోతాం. అలా కాకుండా ఉండాలంటే మన కోరికల్ని ఓ టైం లిమిట్ లోపల సాధించాలి అంటే మన కోరికలను లక్ష్యంగా మార్చుకుని ఆ లక్ష్యాన్ని సాధించడానికి ఓ ప్రణాళిక వేసుకుని రోజు మనమే ఆ లక్ష్య సాధనలో కృషి చేయాలి. అలా కాకుండా మనకి సహాయం కోసం మన లక్ష్యాలకి సపోర్టుగా ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎదురు చూస్తూ కూర్చుంటే మాత్రం కూర్చొని కూర్చొని కొవ్వు పెరుగుతుంది తప్ప ఫలితాలు రావు. మనం చెయ్యంది ఏ పని కూడా కాదు అని నమ్మి మన లక్ష్యం నెరవేరడానికి మనమే మూల కారణమని నమ్మి ఒక్కో అడుగు ముందుకు వెయ్యాలి. మూడవది, ఫలితాలనిచ్చే కారణాలేంటో వెతకాలి. ప్రతి ఫలితానికి ఓ కారణం ఉన్నట్టు మనం ముందుగానే అనుకున్నాం. భవిష్యత్తులో మీకు మామిడి పండ్లు కావాలంటే మీరు ఈరోజు మామిడి విత్తనం భూమిలో విత్తనంగా పెడితేనే ఓ రోజు ఆ మామిడి పండ్లు తినగలరు. యాపిల్ విత్తనం పెట్టి మామిడి పండ్లు రావాలంటే రావు కదా. అలాగే మన లక్ష్యాలు సాధించాలి అంటే ఆ లక్ష్య సాధనలో భాగంగా మనం ఏ చర్యలను విత్తనాలుగా పెట్టాలో ముందుగా మనం గుర్తించాలి. అలా గుర్తించిన తర్వాత రోజువారీగా, నెలవారీగా ఎన్నో ఫలితాలు ఆ లక్ష్య సాధనలో భాగంగా మనం పొందాల్సి ఉంటుంది. ఎలాగైతే మామిడి విత్తనం ఒకరోజు మొక్కగా వస్తుందో, మరికొన్ని రోజులకి ఆ చెట్టుకు పూత వస్తుందో, అలాగే మన ఈ మధ్యలో వచ్చే ఫలితాలు కూడా. అయితే ఈ ఫలితాలు రావాలంటే ఏ చర్యలను కారణాలుగా తీసుకోవాలో మాత్రం ముందుగా మనం గుర్తించాలి. అప్పుడే మనం కోరుకునే ఫలితాలకు సంబంధించిన చర్యలు మన చేతిలో ఉంటాయి. నాలుగవది, చివరిది, ప్రతిరోజు బాధ్యతతో ఒక్కో అడుగు ముందుకు వెయ్యాలి. 1000 మైళ్ళ ప్రయాణమైనా ఒక అడుగుతో ప్రారంభమవుతుంది అంటారు. అలా ప్రతిరోజు మన లక్ష్యం వైపు ఒక్కో అడుగు వేస్తూ వెళ్ళాలి. అయితే మన లక్ష్య సాధనలో భాగంగా ఎలాంటి ప్రయోగం చేయడానికైనా సిద్ధంగా ఉండాలి.
ఇలా నిరంతర ప్రయోగానికి మీ జీవితమే ప్రయోగశాలగా ఉంటుందని భావించాలి. ఒక్కో నీటి చుక్క చుక్క కలిస్తేనే ఓ సముద్రమైనట్టు మీ ఈ రోజువారీ ప్రయాణం విజయాల కోటకి మిమ్మల్ని చేరుస్తుంది. ఇలా మీ జీవితాన్ని ఎంతో సరదాగా, ఆనందదాయకంగా చేయగల శక్తి మీ లక్ష్యానికి, దానివైపు వేసే ప్రతి అడుగుకి మాత్రమే ఉంది. ఫ్రెండ్స్, ఈ 4 విషయాలు మీరు ఆచరణలో పెట్టడం ద్వారా బాధితుల లిస్టు నుండి బాధ్యత తీసుకునే వారి లిస్టులోకి మీరు వెళ్ళిపోతారు. అంటే మీరు అపజయాలకు సాకులు వెతుక్కోకుండా మీ విజయాలతో కాసులు వెతుకుతూ పసిడి పంట పండించుకునే స్థితిలో, పరిస్థితిలో, ఉన్నత స్థితిలో ఉంటారని అర్థం. ఇలా బాధ్యత తీసుకోవడం వల్ల ప్రసాదు, స్వాతి ఇంకా మిగిలిన వాళ్ళు తమ జీవిత బస్సుకి తామే డ్రైవర్లుగా మారి వారికి నచ్చే గమ్యాన్ని చేరారు. కాబట్టి మీరు కూడా మీ గమ్యాన్ని ఇలా చేరవచ్చు. All the best.